Tirumala శ్రీవారి లక్ష్మీ కాసులహారం శోభాయాత్ర వైభవంగా జరిగింది. తిరుపతిలోని ttd పరిపాలనా భవనం నుండి శోభాయాత్ర అట్టహాసంగా ప్రారంభమైంది. శ్రీనివాస మంగాపురం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా సోమవారం రాత్రి గరుడ సేవను పురస్కరించుకుని ఈ హారాన్ని స్వామివారికి అలంకరించారు. ఈ కార్యక్రమంలో ttd జేఈఓ శ్రీ వీరబ్రహ్మం దంపతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జేఈఓ మాట్లాడుతూ ttd స్థానిక ఆలయాల్లో brahmotsavalu జరుగుతున్న క్రమంలో tirumala శ్రీవారి ఆలయం నుంచి గరుడ సేవనాడు శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారికి అత్యంత ప్రీతిపాత్రమైన లక్ష్మీకాసుల హారాన్ని అలంకరించేందుకు ఊరేగింపుగా తీసుకెళ్తున్నట్టు తెలిపారు. శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వాహన సేవలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలన్నారు. ముందుగా శ్రీవారి లక్ష్మీకాసులహారం tirumala ఆలయ పేష్కార్ శ్రీ శ్రీహరి tirumala శ్రీవారి ఆలయం నుంచి తిరుపతిలోని ttd పరిపాలన భవనానికి తీసుకొచ్చారు. ఈ లక్ష్మీహారం శోభాయాత్ర తిరుపతిలోని ttd పరిపాలనా భవనం నుండి ప్రారంభమై శ్రీ కోదండరామాలయం, రామచంద్ర పుష్కరిణి, మహతి ఆడిటోరియం మీదుగా శ్రీనివాస మంగాపురానికి చేరుకుంది. భజనలు, కోలాటాలతో కోలాహలంగా యాత్ర సాగింది. భక్తులు అడుగడుగునా నీరాజనాలు పలికారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రత్యేక శ్రేణి డిప్యూటీ ఈవో, వీజీఓ, సూపరింటెండెంట్, ఇతర అధికారులు, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. అలాగే శ్రీనివాస మంగాపురం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో శ్రీవారి గరుడ సేవలో అలంకరించేందుకు ఉదయం శ్రీ గోవిందరాజస్వామి ఆలయం నుండి ఆండాళ్ అమ్మవారి మాలలను ఊరేగింపుగా తీసుకెళ్లారు. గోదా కళ్యాణయాత్ర పేరిట నిర్వహించిన ఈ యాత్రలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ యాత్ర శ్రీ గోవిందరాజస్వామివారి ఆలయంలో ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమైంది. ఆలయం నుండి ఎస్వి గో సంరక్షణశాల, తాటితోపు, పెరుమాళ్లపల్లి మీదుగా అంబారీపై మాలల ఊరేగింపు శ్రీనివాస మంగాపురానికి చేరుకుంది. భక్తజన బృందాలు చెక్క భజనలు, కోలాటాలతో స్వామివారిని కీర్తిస్తుండగా మంగళ వాయిద్యాల నడుమ నాలుగు మాడవీధుల్లో ఊరేగింపుగా అంబారీపై మాలలు ఆలయానికి చేరుకున్నాయి. రాత్రి జరిగిన శ్రీవారి గరుడ సేవలో ఈ మాలలను స్వామివారికి అలంకరించారు. ఈ కార్యక్రమంలో శ్రీ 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 పెద్దజీయర్ స్వామి, శ్రీ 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 చిన్నజీయర్ స్వామి, స్థానిక ఆలయాల డిప్యూటీ ఈవోలు శ్రీమతి వరలక్ష్మి, శ్రీమతి శాంతి పాల్గొన్నారు.
కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.